బాబు, ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు, ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు దయచేసి. బాబు మీరే ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. బాబు, ఈ యొక్క ఎడ్ల పరుగు ప్రదర్శనకు బహుమతి ప్రదానం చేసినటువంటి దాతలు, మొదటి బహుమతి 12,000 రూపాయలు బొడ్డు మహేశ్వరరావు రమేష్ గారు, అలాగే రెండో బహుమతి లెక్కల మల్లేశ్వరరావు అండ్ బ్రదర్స్ ఎక్స్ సర్పంచ్ గారు, అలాగే మూడో బహుమతి బాబు ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దమ్మా. మూడో బహుమతి దగ్గ శివప్రసాద్ లాయర్ గారు, అలాగే నాలుగో బహుమతి శ్రీ బాబు నాయుడు బాబు సింహాచలం 6,000 రూపాయలు. బాబు రెండో రౌండ్ లో గడువు పెట్టింది. అలాగే ఐదో బహుమతి 4,000 రూపాయలు దొగ్గ ముత్యం కుమారులు దేముళ్ళు సంజయ్ నాయుడు గారు. అలాగే ఆరో బహుమతి 2,000 రూపాయలు దొగ్గ సంజయ్ నాయుడు టాటా ఏసీ. అలాగే ఏడో బహుమతి 1,000 రూపాయలు లెక్కల ముత్యాల నాయుడు గారు, స్కూల్ కమిటీ ఎక్స్ చైర్మన్. బాబు ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. ఈ యొక్క ఎడ్ల పరుగు ప్రదర్శనకు బహుమతులు ప్రదానం చేసినటువంటి దాతలందరూ కూడా వేదిక మీదకి రావాలి. అలాగే ఆలయ కమిటీ సభ్యులు మరియు కమిటీ మెంబర్లు అందరూ కూడా వేదిక వద్దకు రావాలని కోరుతున్నాం. మూడో రౌండ్ అడుగు పెడుతున్నాయి. దయచేసి రెండో బండి వారు రెడీ చేయాలండి. మూడో రౌండ్లోకి వెళ్ళి బాబు శ్రీ వీరాంజనేయ దేవరాపల్లి వారు రెడీ చేయాలి. ఉందా లేదా కూడా చెప్పాలి మీరు. బాబు ట్రాక్ మధ్యలో ఆగండి మీరు. శ్రీ వీరాంజనేయ దేవరాపల్లి వారి బండి ఉందండి. చెయ్యెత్తాలి ఎక్కడున్నా సరే మీరు. ఉందా? రెడీ చేయండి తొందరగా. వాతావరణం మాలు రెడీ చేయండి. బాబు మూడో రౌండ్ ముగించుకోవడానికి అదే స్పీడ్తో వస్తున్నాయి. దయచేసి ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. ట్రాక్ మధ్యలో ఎవరు ఉండొద్దు. రెండో బండి వారు రెడీ అవ్వాలి. స్టాప్.